Private విద్యా సంస్థల దోపిడీ విపరీతంగా పెరిగిపోతోంది. ఫీజుల సాకుతో భారీగా డబ్బులు వసూలు చేస్తున్నాయి. నర్సరీ విద్యార్థికి ఏకంగా రెండు లక్షల యాభై వేల రూపాయల ఫీజుకు సంబంధించిన ఫీ రీసీట్ వైరల్ అవుతోంది. At the rate talk to Anuradha అనే ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేసిన ఫోటోలో నర్సరీ పిల్లల ఫీజుల వివరాలు షేర్ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి నర్సరీ పిల్లలకు వార్షిక పాఠశాల ఫీజులు రెండు లక్షల యాభై వేల రూపాయలు. ఏబిసిడి నేర్చుకోవడానికి నెలకు ఇరవై ఒక్క వేల రూపాయలు చెల్లించాలని తేల్చారు. ట్యూషన్ ఫీజు నలభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు, అడ్మిషన్ ఫీజు ఐదు వేల రూపాయలు, ప్రారంభ ఫీజు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, తిరిగి డిపాజిట్ పదివేల రూపాయలు అని ఉంది. మొత్తం కలిపి నాలుగు వాయిదాలలో మొత్తం రెండు లక్షల యాభై ఒక్క వేల రూపాయలు ఫీజు చెల్లించాలి. మిగిలిన ఫీజు ప్రీ ప్రైమరీ టూ రెండు లక్షల డెబ్బై రెండు వేల నాలుగు వందల రూపాయలు, తరగతులు ఒకటి నుండి రెండు వరకు రెండు లక్షల తొంభై ఒక వేల నాలుగు వందల అరవై రూపాయలు, తరగతులు మూడు నుండి ఐదు వరకు మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై రూపాయలు ఫీజులు ఉన్నాయి. జూలై ముప్పైన ఈ ఫోటో పోస్ట్ చేశారు. దీనిపై తల్లిదండ్రులు, నెటిజన్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.